Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకు మేలుకరమైనది, చాలామందికి ఇష్టమైనది, భక్తులకు ఇష్టమైనది నమ్మేవారు మాత్రమే చేయండి. ఇది ముఖ్యంగా ఏంటంటే గురువారం కానీ నిమ్మకాయను కానీ లవంగాలు కానీ ఆంజనేయునికి స్వామికి సమర్పిస్తే మరి ఏం జరుగుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా ధన్యవాదాలు. ఇక గురువారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నాలుగు నిమ్మకాయలు లవంగాలు తీసుకెళ్లి పూజ చేయడం ద్వారా మీ కష్టాలు తొలగిపోతాయి. వ్యాపారం బాగా జరగకపోతే ఒక నిమ్మకాయను తీసుకొని షాప్లోని నాలుగు గోడలకు ఒకసారి ఆ నిమ్మకాయను టచ్ చేసి ఆ తరువాత ఆ నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కోసి ఆ నాలుగు దిక్కుల్లో ఆ నిమ్మకాయ ముక్కలను ఉంచడం ద్వారా శని బయటకు వెళుతుందని నమ్ముతూ ఉంటాం. అది నిజం కూడా. ఇక మన ఇంటి ప్రాంగణంలో ఒక నిమ్మ చెట్టు ఉండడం ద్వారా ఎలాంటి శక్తులు ఇంటిలోకి ప్రవేశించవని నమ్మకం. మన ఇంటి vastu విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నా నిమ్మ చెట్టు ఉండటం వల్ల vastu సమస్యలు తొలగిపోతాయి. ఇక ఇంట్లో ఎవరికైనా దిష్టి దోషం తగిలితే ఒక నిమ్మకాయను తీసుకొని కింద నుంచి పై వరకు చూస్తూ దిష్టి తీసి దానిని నాలుగు సమాన భాగాలుగా కోసి ఎవరూ లేని ఖాళీ స్థలంలో పడేయాలి. వాటిని అక్కడే పడేసి వెనుతిరిగి చూడకూడదు. ఇలా చేస్తే దిష్టి పోతుంది. గురువారం ఇవన్నీ ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. కుటుంబ సమస్యలు ఏమన్నా ఉంటే నిమ్మకాయ లవంగాలను పూజ గదిలో పెట్టి పూజిస్తే చాలా మంచిదని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి మీరు కూడా ప్రయత్నించండి. నిమ్మకాయ లవంగాలను ఈ రోజున అంటే గురువారం రోజున ఆంజనేయ స్వామికి సమర్పిస్తే సకల దోషాలు పోతాయి. Thank you thank you for watching.